తోపుడు బండ్లు చిరు వ్యాపారుల సమస్యలు పరిష్కరించాలి. చిరు వ్యాపారుల సమస్యలు జిందాబాద్ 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 జిందాబాద్. జనగామ పట్టణ తోపుడు బండ్లు చిరు వ్యాపారుల ఐక్యత. జనగామ పట్టణ చిరు వ్యాపారులు తోపుడు బండ్ల ఐక్యత. పరిష్కరించాలి చిరు వ్యాపారుల సమస్యలు. తోపుడు బండ్లు చిరు వ్యాపారుల సమస్యలు పరిష్కరించాలి. తోపుడు బండ్లు చిరు వ్యాపారుల సమస్యలు ఆపాలి. పోలీసుల మున్సిపల్ అధికారుల వేధింపులు. చిరు వ్యాపారులపై పోలీసుల మున్సిపల్ అధికారుల వేధింపులు.
లేదు సార్, ముందు ధర్నా, మామూలు ధర్నానే, ఏం లేదు సార్, మామూలు ధర్నానే సార్. ఆడ మున్సిపల్ బోర్డు కనబడతాయి కదా సార్, గీడుంటే ఏముంటుంది? గీడ కూడా ఐదుగురు అంటే ఎట్లా?
బండ్లు విత్తనాల దుకాణాలపై మున్సిపల్ పోలీసు అధికారుల వేధింపులు ఆపి ప్రభుత్వ సహకారం తీసుకున్న దానికి పని దొరకక ప్రైవేటు ఫైనాన్స్ల వద్ద అప్పులు తీసుకొని చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని కుటుంబాలను పోషించుకుంటున్న వందలాది మందికి ప్రత్యామ్నాయ ఏర్పాటు చేసి వారికి ఉపాధి అవకాశాలు కల్పించాలని.
జిందాబాద్ సిఐటియు. ఆపాలే మున్సిపల్ అధికారుల వేధింపులను, చిరు వ్యాపారస్తులపై మున్సిపల్ అధికారుల వేధింపులను, చిరు వ్యాపారస్తులపై పోలీసు అధికారుల వేధింపులను ఆపాలే. మున్సిపల్ అధికారుల పోలీసు అధికారుల వేధింపులను
సహకరించాలి. బతుకు తెరువు కోసం చిరు వ్యాపారులకు సహకరించాలి. పొట్ట చేత పట్టుకొని బతుకుతున్న చిరు వ్యాపారులకు సిఐటియు. రోడ్డుపైన ఆధారపడి బతుకుతున్న చిరు వ్యాపారులకు, రోడ్డుపై ఆధారపడి బతుకుతున్న తోపుడు బండ్ల వ్యాపారులకు వర్ధిల్లాలి చిరు వ్యాపారులు తోపుడు బండ్ల వాళ్ళ ఐక్యత. పరిష్కరించాలి చిరు వ్యాపారుల సమస్యలు.
వీడియోస్.
ఇవ్వాలి అందరికీ గుర్తింపు కార్డులను. ఇవ్వాలి అందరికీ గుర్తింపు కార్డులను. గుర్తింపు కార్డు ఇచ్చేసి ప్రతి కుటుంబానికి 1,00,000 రూపాయల రుణాన్ని, గుర్తింపు కార్డు ఇచ్చేసి 1,00,000 రూపాయల రుణాన్ని. చిరు వ్యాపారులు తోపుడు బండ్ల వాళ్ళ ఐక్యత. ఇవ్వాలి 1,00,000 రూపాయల రుణాన్ని. చిరు వ్యాపారస్తులకు 1,00,000 రూపాయల రుణాన్ని ఇవ్వాలి. గుర్తింపు కార్డులను అరికట్టాలి. వేధింపులను, ట్రాఫిక్ అభివృద్ధి పేరుతో చెబుతున్న వేధింపులను సహకరించాలి. రోడ్లపై బతికే చిరు వ్యాపారులకు సహకరించాలి. రోడ్డుపై ఆధారపడి బతికే చిరు వ్యాపారులకు. జిందాబాద్ జిందాబాద్. ఇక్కడే ఆగుతాం. ఇటు అంతా కూడా 20 మంది లేవు.
రైల్వే స్టేషన్ నుంచి మొదలుకొని బస్టాండ్ వరకు, అదే రకంగా స్వర్ణకళ మందిరి చిన్న గేటు సందులో తోపుడు బండ్లు, అదే రకంగా కూరగాయలు, పండ్లు, పువ్వులు, అరేకుమాలు వస్తువులు, బట్టలు అమ్ముకునే వాళ్ళు, పాత బట్టలు అమ్ముకునే వాళ్ళు, అదే రకంగా సోడా బండ్లు, ఇట్లా అనేక రకాలైనటువంటి చిరు వ్యాపారాలు చేసుకొని బతికేటువంటి ప్రజలు వందలాది మంది జనగామ పట్టణ మెయిన్ రోడ్డుని ఆధారం చేసుకొని బతుకుతూ ఉన్నారు. రోడ్డే వాళ్ళ బతుకు తెరువు, రోడ్డు లేకపోతే వాళ్ళ బతుకు తెరువు కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేవారు ప్రైవేటు ఫైనాన్సులు తీసుకొని ప్రభుత్వ సహకారం లేకున్నప్పటికీ ప్రైవేటు ఫైనాన్సులు తీసుకొని ఇవాళ వాళ్ళ కుటుంబ పోషణ కోసం చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్న పరిస్థితి ఉన్నది. ఇందులో ప్రధానంగా ఇవాళ ఒంటరి మహిళలు, భర్త చనిపోయినటువంటి ఆడవాళ్ళు, అదే రకంగా వికలాంగులు, ఇట్లా రకరకాల వాళ్ళు ఈ వృత్తులు ఇలా కూరగాయలు, పండ్లు, పువ్వులు, అనేక రకాల వస్తువులు అమ్ముకొని బతుకుతూ ఉన్నారు. మరి వాళ్ళకు గుర్తింపు కార్డు లేవు, ప్రభుత్వ పరంగా ముద్ర లోన్లు కూడా ఎవరికి చక్కగా రాలేదు. ఇవాళ జనగామ పట్టణం సుందరీకరణ పేరుతోటి, అదే రకంగా అభివృద్ధి పేరుతోటి ఇవాళ మున్సిపల్ అధికారులు, పోలీసు అధికారుల వైపు నుంచి వెళ్ళి బండ్లు తొలగించేటువంటి కార్యక్రమం, ఇబ్బందులు పెట్టేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. దాన్ని మానవీయ కోణం నుంచి వెళ్ళి అధికారులు ఆలోచించాలని చెప్పేసి అని చెప్తా ఉన్నాం. ముందుగా ఇవాళ మోడల్ మార్కెట్ పూర్తి చేయాలి, ఆ పూర్తి చేయలేదు. అదే రకంగా హాకర్స్ జోన్స్ ఏర్పాటు చేయాలి, గ్రీన్ జోన్స్ ఏర్పాటు చేయాలి. ఇలాంటివి ఏవి ఏర్పాటు చేయకుండా, ప్రత్యామ్నాయ మార్గాలు ఏవి చేయకుండా ఇవాళ చిన్న వ్యాపారులు వాళ్ళ మీద ప్రతాపం చూపడం సరి అయింది కాదు. అధికారులు పునరాలోచన చేయాలి, అభివృద్ధికి వీళ్ళు కూడా సహకరిస్తారు. అదే సందర్భంలో వాళ్ళ బతుకు తెరువు కూడా ఆలోచించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలుపుతా ఉన్నాం. మరి ఈ వ్యాపారం మీదనే వాళ్ళ ఇళ్ళ కిరాయిలు కట్టుకోవాలి, పిల్లలు చదివించుకోవాలి, అదే రకంగా మరి జీవనం సాగాలి అని చెప్పేసి అంటే వ్యాపారం ఉంటే తప్ప ఇంకోటి లేదు. అందుకోసం ఆ రకంగా సహకరించి చిరు వ్యాపారులకు సహకరించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. వెంటనే వాళ్ళందరికీ కూడా గుర్తింపు కార్డులు ఇయ్యని వాళ్ళకి ఇవ్వాలి. మరి అదే రకంగా గుర్తింపు కార్డు కలిగినటువంటి ప్రతి చిరు వ్యాపారి ఎవరైతే ఉన్నారో వాళ్లకు ముద్ర ద్వారా 1,00,000 రూపాయల రుణం ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా సిఐటియుగా, సిపిఎంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సోదరులారా, ఈరోజు జనగామ పట్టణంలో ఉన్నటువంటి తోపుడు బండ్ల వ్యాపారస్తులు, కూరగాయలు అమ్ముకున్నటువంటి చిరు వ్యాపారస్తులు వాళ్ళు గత 30 సంవత్సరాల కాలం చలి జనగామ పట్టణంలో ప్రభుత్వం నుండి ఎలాంటి సహకారం లేకున్నా స్వయం పోషకంగా ఈరోజు వాళ్ళు మరి కూరగాయలు అమ్ముకొని, పండ్లు అమ్ముకొని వారి జీవనం, సోడా బండ్లు కొట్టుకొని జీవనం కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ నేపథ్యంలో ఈ గత వారం రోజుల కాలం చలి మున్సిపల్ అధికారులు, స్థానిక పోలీసు అధికారులు ఈ చిరు వ్యాపారస్తులపై వాళ్ళ యొక్క ప్రతాపాన్ని చూపిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది.
ఈరోజు ఆ చిరు వ్యాపారులు మరి రోజువారీగా మరి అప్పులు తెచ్చుకొని, రోజువారీగా గిరిగిరి చిట్టీలు ఫైనాన్సులు తెచ్చుకొని వాళ్ళ కుటుంబాలని సాకుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కూరగాయలు అమ్ముకున్నటువంటి వారిలో ఎక్కువగా భర్త చనిపోయి ఒంటరిగా మహిళలు ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ శాతంగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. వీళ్ళంతా అట్టడుగు వర్గాల ప్రజలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ తరగతులకు చెందినటువంటి ప్రజలు. ఈ ప్రజల జీవనం ముందుకు పోవాలంటే మరి ప్రభుత్వం నుంచి సహకారం కావాలి. ప్రభుత్వం సహకారం ఇవ్వడం పోగా మీదికెళ్ళి కేసులు పెట్టడము, ఇబ్బందులకు గురి చేయడం, వేధింపులకు గురి చేయడం జరుగుతూ ఉంది. ఈ మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి మరి ఈ ప్రాంతంలో మరి జోన్స్ వారిగా విభజించి, మరి హాకర్స్ జోన్స్గా విభజించి రెడ్ జోన్, ఆరెంజ్ జోన్ పెట్టి ఇక్కడ వ్యాపారస్తులకు మరి సజావుగా సాగించే పద్ధతులలో మున్సిపల్ అధికారులు ఉండాలి. కానీ మున్సిపల్ అధికారులు ఆ జోన్స్ పెట్టకుండా, హాకర్స్ జోన్స్ ఏర్పాటు చేయకుండా ఈరోజు ఎట్లాంటి మరి ముందస్తు మరి సమాచారం లేకుండా పోలీసు అధికారులు, మున్సిపల్ అధికారులు వీళ్ళని వేధిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ వేధింపులు ఆపాలని చెప్పేసి అని, అట్లాగే ఈ చిరు వ్యాపారులకు ప్రభుత్వమే గుర్తింపు కార్డులు ఇచ్చి స్వయం ఉపాధి కోసం వాళ్లకు 1,00,000 రూపాయల చొప్పున లోన్ ఇవ్వాలని చెప్పేసి అని సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇదే సందర్భంలో ఇక్కడ చూసుకున్నట్టయితే అనేక వ్యాపారాలు కొనసాగుతున్న పరిస్థితి ఉన్నది. ఇక్కడ చూసుకున్నప్పుడు వైన్స్లు ఉన్నాయి, జనగామ నడిబొడ్డునే వైన్స్లు ఉన్నాయి. ఆ వైన్స్లు నడి రోడ్డు ద్వారా కూడా వస్తూ ఉన్నాయి. వాళ్ళకు నిబంధనలు వర్తించాయి కానీ ఈ చిరు వ్యాపారులకు నిబంధనలు వర్తిస్తాయని చెప్పేసి అని పోలీస్ అధికారులు, మున్సిపల్ అధికారులు చెప్తా ఉన్నారు. ఇప్పటికైనా చిరు వ్యాపారుల పట్ల పోలీస్ అధికారులు కానీ మున్సిపల్ అధికారులు కానీ సహకరించి వాళ్ళ కుటుంబాలకు వాళ్ళ జీవనం ముందుకు పోవాలంటే వాళ్ళకు సహకారం చేయాలని చెప్పేసి అని ఆ పద్ధతులలో మరి రాబో కాలంలో వాళ్ళకు సహకరించి గుర్తింపు కార్డులు, లోన్లు ఇచ్చి ఆదుకోవాలని చెప్పేసి అని సిఐటియుగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. లేని పక్షంలో కార్మిక వర్గాన్ని, చిరు వ్యాపారస్తులను జిల్లా వ్యాప్తంగా ఐక్యం చేసి మరి ఉద్యమాలను ముందుకు తీసుకుపోతామని చెప్పేసి అని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఆయుష్మాన్ హాస్పిటల్ ప్రారంభోత్సవ ఆహ్వానం. జనగామ జిల్లా మరియు పరిసర ప్రాంత ప్రజలందరికీ శుభవార్త. మన జనగామ జిల్లా సూర్యాపేట రోడ్లో ఆయుష్మాన్ హాస్పిటల్ నవంబర్ 28 ఉదయం 9:26 ప్రారంభిస్తున్నామని తెలుపుటకు సంతోషిస్తున్నాం. కావున తాము పాల్గొని మమ్మల్ని ఆనందింపజేయగలరని ప్రార్థన. 26 సంవత్సరాలు మిలిటరీలో కెప్టెన్గా సేవలందించిన కల్నల్ డాక్టర్ మాచర్ల భిక్షపతి గారు ఇప్పుడు మన జనగాంలో సేవలందిస్తున్నారు. కావున ప్రజలందరూ వారి సేవలను కొనియాడాలని తెలియజేస్తున్నాం. నవంబర్ 28న గొప్ప ప్రారంభం. ఆయుష్మాన్ హాస్పిటల్, సూర్యాపేట రోడ్, జనగామ.